నమస్తే, welcome to Qtv Media. మాతృత్వం ప్రతి ఆడపిల్లకు ఓ వరం వంటిదైతే ప్రసవం పునర్జన్మతో సమానం. అభివృద్ధి చెందిన వైద్య విధానం అందుబాటులోకి వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవించడం, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలంటే నిజంగానే ఆ మహిళకు పునర్జన్మనే చెప్పాలి. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ప్రభుత్వ హాస్పిటల్స్ లో ప్రసవం అంటే ఉలిక్కి పడుతున్నారు గర్భిణీ స్త్రీలు. దీనికి కారణం ప్రైవేట్ హాస్పిటల్లో వేల రూపాయలు భరించలేక ప్రభుత్వ హాస్పిటల్లో కాన్పంటే ప్రాణాలతో చెలగాటమనే స్థితిలో పేదలు అల్లాడిపోతున్నారు. ఓ పక్క జిల్లా అధికారులు, వైద్య ఆరోగ్య శాఖ ప్రభుత్వ హాస్పిటల్లో ప్రసవాలను రేటు పెంచాలని ప్రయత్నిస్తుంటే, మరో పక్క వైద్యుల నిర్లక్ష్యం, ప్రభుత్వ హాస్పిటల్స్ అంటేనే భయపడే పరిస్థితులు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాయి. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు ప్రభుత్వ హాస్పిటల్స్ కి వెళ్ళాలి అంటే గర్భిణీ స్త్రీలు ఉలిక్కి పడుతున్నారు? ఏం జరిగింది, ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం.
నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అంటూ పాడుకున్న రోజులు 80వ దశకంలో చూశాం. దశాబ్దాలు మారినా, వైద్య విధానం ఎంత అభివృద్ధి చెందుతున్నా, ఏఐ వంటి పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చినా సర్కారు దవాఖానాలో కాన్పంటే సిక్కోలు వాసులు చిగురు టాకులా వణికిపోతున్నారు. అందుకు కారణం లేకపోలేదు. కష్టం మీద కాన్పు జరిగినా పండంటి బిడ్డకు జన్మనిచ్చిన బాలింతలు మాత్రం తనువు చాలిస్తున్నారు. నెలల వ్యవధిలోనే జిల్లాలోని పలు ఆసుపత్రుల్లో చోటు చేసుకుంటున్న ఇటువంటి ఘటనలు గర్భిణులను గందరగోళంలోకి నెట్టేస్తున్నాయి. గత జూలై నెలలో సారవకోట మండలం బుడితి ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిలో శస్త్రచికిత్స వికటించి ఒకే రోజు 23 ఏళ్ల ఇద్దరు బాలింతలు ధనలక్ష్మి, అరుణ మృతి చెందిన ఘటనను మరిచిపోకముందే జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి రిమ్స్లో మరో బాలింత మృతి చెందిన ఘటన కలకలం రేపుతోంది. ఈ నెల 22న ఎల్ఎన్పేట మండలం స్కాట్పేటకు చెందిన 21 ఏళ్ల గర్భవతి సులోచనకు నొప్పులు రావడంతో వైద్య చికిత్స కోసం రిమ్స్లో చేర్చారు. 24వ తేదీన వైద్యులు ఆపరేషన్ చేయగా ఆడబిడ్డకు జన్మనిచ్చిన సులోచన ఆ రాత్రి మరణించింది. దీంతో ఆమె మృతదేహంతో కుటుంబ సభ్యులు, బంధువులు ఎల్ఎన్పేట జంక్షన్ వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. వైద్యుల నిర్లక్ష్యం, సరైన వైద్య సేవలు అందించకపోవడం వల్లనే సులోచన మరణించిందని నినాదాలు చేశారు. వీరి ఆందోళనను అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నించడంతో పరిస్థితి అదుపు తప్పి ఉద్రిక్తతకు దారితీసింది. బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించేది లేదని వారు స్పష్టం చేసిన పరిస్థితి నెలకొంది. అయితే వీరు ముగ్గురు అధిక రక్తస్రావం కావడంతోనే మరణాలు సంభవించాయని వైద్యులు చెబుతున్నప్పటికీ వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే మరణాలు సంభవించాయని సంబంధిత బాధిత కుటుంబీకులు ఆరోపిస్తున్నారు.
సాధారణంగా 1000లో ఒకరికి పీపీహెచ్ వస్తుందని వైద్యులు చెబుతున్నా ఇటువంటి కేసుల్లో మరణాలు సంభవించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరణాల కారణంగా ఇటువంటి కేసుల గురించి బయటకు వస్తున్నప్పటికీ మరణం అంచుల వరకు వెళ్లి వస్తున్న కేసులు అధికంగానే ఉన్నాయని తెలుస్తోంది. ఇటువంటి పరిస్థితులు నెలకొంటున్నప్పటికీ సరైన జాగ్రత్తలు తీసుకోవడంలోనూ పర్యవేక్షణలోనూ వైద్యుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుందని బంధువులు ఆరోపిస్తున్నారు.
చూశారు కదా, జిల్లా హాస్పిటల్స్ లో చోటు చేసుకుంటున్న ఇటువంటి మరణాలపై ప్రభుత్వం, జిల్లా అధికారులు దృష్టి పెట్టాలని, సరైన విచారణ జరిపి నిర్లక్ష్యంగా వ్యవహరించిన వైద్యులపై చర్యలు తీసుకోకుంటే ప్రభుత్వ హాస్పిటల్స్ లో ప్రసవాల శాతం పెంచడం పక్కన పెడితే పేదలు గవర్నమెంట్ హాస్పిటల్ సేవలకే దూరమయ్యే పరిస్థితులు వస్తాయని పలువురు పేర్కొంటున్నారు. మరి దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. Keep watching our channel.